హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది మెసేజ్లు చేసి అయితే మీ మిషన్ ఎంత అండి, ఏంటి, ఎలా చేస్తున్నారు, వర్క్ ఎలా ఉంటుంది, మన నెలకు ఎంత సంపాదిస్తారు ఏంటనేది అయితే చాలామంది మామూలుగా కూడా వాట్సాప్లో కూడా మెసేజ్లు చేస్తున్నారు అనమాట. సో దాని గురించి అయితే నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే లక్షలు లక్షలు పోసి మిషన్ కొంటాం అయితే, అంటే రోజు వర్క్ ఉంటే పర్లేదండి, కొనేయచ్చు. కానీ ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు తెలిసే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇప్పటి నుంచి పెడతానే ఉంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మిషన్ అయితే కొనవచ్చు. ఫస్ట్ అంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళు, టైలరింగ్ చేసే వాళ్ళు అయితే లేడీస్ టైలర్స్ ఉంటారు కదా, ఆ టైలరింగ్ చేసుకుంటా వర్క్ చేసుకునే వాళ్ళైతే కొనేయచ్చు మిషను. లేదండి మాకు టైలరింగ్ రాదు, ఓన్లీ వర్క్ అయితే చూసుకుందాం అనుకుంటున్నాం అనుకున్న వాళ్ళైతే కొంచెం ఆలోచించి తీసుకోండి. అంటే ఫస్ట్ కాబట్టి అంటే పెద్ద మిషన్కి వెళ్ళిపోవద్దు, ఇలా ఫస్ట్ అయితే చిన్న మిషన్తో స్టార్ట్ చేయండి. నేను కూడా అంతే, ఫస్ట్ అయితే ఉషా 450 తీసుకున్నాను అనమాట. అది తీసుకుని ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయితే వేసాను దాని మీద, మంచిగా వచ్చింది. సో ఇప్పుడైతే పెద్ద మిషన్ 4.5 లక్షలు పెట్టి తీసుకున్నాను. మళ్ళీ దానికి ఇన్వర్టర్ అని అవని ఇవన్నీ 5 లక్షలని అనమాట మొత్తం. సో నేను పెద్ద మిషన్ తీసుకొని కూడా ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల్లో వచ్చే ఉంటాయి, అంటే దాని అమౌంట్ వరకు అయితే వచ్చి ఉండవు నాకు తెలిసినంత వరకు అయితే. మనం వడ్డీలా తెచ్చుకొని అన్నీ చేయడం అయితే చాలా వేస్ట్ అండి అది. అంటే చిన్న మిషన్ అయితే బెస్ట్ అనమాట. ఇంట్లో పనులు చేసుకొని, ఇంట్లో మామూలుగా హౌస్ వైఫ్ లాగా ఇంట్లో పని చేసుకొని ఒక వర్క్ చేసుకుందాం అనుకునే వాళ్ళకైతే బెస్ట్ చిన్న మిషను. అయితే ఒకేసారి పెద్ద మిషన్కి అయితే వెళ్ళిపోవద్దు ఎవరైనా. మనం ఫస్ట్ చిన్న మిషన్ తీసుకొని కొన్నాళ్ళు దాని మీద రన్ చేసిన తర్వాత, కస్టమర్స్ని పెంచుకున్న తర్వాత పెద్ద మిషన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇది ఆలోచించుకోండి అందరూ చాలామంది అయితే. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 1 అయిందనమాట, సోమవారం ఇది. అంటే నేను వీడియో ఎప్పుడు చూస్తారో తెలియదు కదా చాలామంది, అందుకని చెప్తున్నా. నైట్ అయితే ఇక్కడ అడిగొప్పలు ఎంతమంది తెలుసండి అడిగొప్పల అమ్మవారమ్మ తల్లి అని చెప్పి ఎంతమంది తెలుసు? అలా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అలా అడిగొప్పలు మాకు తెలుసండి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, మాకు తెలుసు అక్క అని చెప్పేసి. సో నైట్ అయితే తిరునాళ్ళు వెళ్ళి వచ్చామన్నమాట. టైం వచ్చేసి 1-2 అయింది వచ్చేసరికి. సో ఇక మార్నింగ్ లేసేసి 8ంటికి లేసాను. 8ంటికి లేసేసి వర్క్ పెట్టాను. 10 ఇయర్స్ పాపకు ఒకటి లంగా జాడి కుట్టేది ఉందనమాట, అదైతే వర్క్ పెట్టేశాను. అది అయిపోవచ్చింది ఇప్పటికైతే. ఇంకా ఇంట్లో పని చేసుకొని వంట అయితే అవుతుంది. ఆల్రెడీ కర్రీ అవి చేసి పెట్టాను అనమాట, రైస్ ఉడుకుతుంది ఇంకా. సో మిషన్ అయితే ఈరోజు కుట్టే చాలా ఉన్నాయి బ్లౌజెస్, పెళ్లి బట్టలు అందించాలి. పోయినసారి ఒక వారం క్రితం 3 బ్లౌజ్ వచ్చాయని చెప్పాను కదా, సో అవి అయితే ఉన్నాయన్నమాట. వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా బ్లౌజెస్ అయితే కుట్టాలి.
సో ఇంకా బ్లౌజెస్ అయితే కుట్టాలి. చాలామంది ఏంటంటే ఇప్పుడు మిషన్ తీసుకుని అన్ని లక్షలు పెట్టి మిషన్ తీసుకున్నారు కదా మీరు, వెళ్తుందా లేదా అని చెప్పేసి ఎవరో ఆలోచించారండి. ఇప్పుడు జనాలు చూసే వాళ్ళకి ఎలా అనిపించింది అంటే, వామ్మో వీళ్ళు ఇంత వర్క్ చేస్తున్నారు ఏంటో, ఎన్ని డబ్బులు వస్తున్నాయో, ఎన్ని సంపాదిస్తున్నారో అనుకుంటారు. అలా ఏమి ఉండదు. ఎంత పెద్ద మిషన్ అయినా కానీ ఒక 1000 వర్క్ అయితే ఒక 1 డేలో అయిపోతుందండి మన దగ్గర ఉండి చూసుకుంటే దాన్ని. లేదు మనకి ఏదైనా పని ఉండి పక్కకి వెళ్ళిపోయి మన పని చేసుకుంటే ఎప్పుడో వచ్చి చూసామంటే మాత్రం ఆ వర్క్ కూడా కంప్లీట్ అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ముందు చిన్న మిషన్ తీసుకోండి, తర్వాత పెద్ద మిషన్కి వెళ్ళమని అయితే చెప్తాను నేనైతే. నన్ను అడిగితే మాత్రం నేను అంతే చెప్తాను. నేను ఫస్ట్ చిన్నది తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తెలుసు అనమాట. నాకు అంటే చిన్న మిషన్ మీద రిస్కే ఉండదు. కాకపోతే ఈ టైలరింగ్ ఇది చేసుకుంటా చిన్న మిషన్ మీద చూసుకోవాలని వాళ్ళకి కొంచెం కష్టం అనమాట. అటు ఇటు చూసుకోవాలంటే. అచ్చం ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేసి ఇంట్లో పనులు చేసుకుని వర్క్ చేసుకునే వాళ్ళైతే చిన్న మిషన్ అయినా తీసుకోవచ్చు, బెస్ట్ అనమాట. రోజుకు ఒక 500 చేసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు కాబట్టి. సో మనం కస్టమర్స్ని చూసి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి మనం అన్నీ ఆలోచించుకొని అయితే మిషన్ తీసుకోండి. అంత తొందరపడి అయితే తీసుకోవద్దు. నన్ను అడిగితే నేనైతే ఇది అయితే చెప్తాను. చాలామంది అడుగుతున్నారు కదా. సో మిషన్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా ముందు ముందు చూస్తాను. ఎవరైనా కామెంట్ చేసేదాన్ని బట్టి ఏమన్నా పెట్టమంటే వీడియోస్ మిషన్ గురించి కూడా చెప్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Bye bye.